ఆ యువకుడికి చదవటం రాయడం తెలియదు. పైపెచ్చు చిన్ననాటి నుంచి ఉన్న మెదడు పక్షవాతం కారణంగా కదల్లేని స్థితి. ఇన్ని అవాంతరాలు ఉన్నా కేవలం వినటం ద్వారానే 5,000కు పైగా సంస్కృత శ్లోకాలను నేర్చుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాడు. మెదడు పనితీరు మందగించి శరీరంలోని అవయవాలు సహకరించకపోయినా కృషి పట్టుదలతో కీర్తి ప్రతిష్టలు సంపాదించిన జిగ్నేశ్ వ్యాస్ గురించిన ప్రత్యేక కథనం.
అహ్మదాబాద్కు చెందిన 17 ఏళ్ల ఓం జిగ్నేశ్ వ్యాస్ చిన్ననాటి నుంచి మెదడు పక్షవాతంతో బాధపడుతున్నాడు. ఏదైనా సాధించాలనే తపన 5000కు పైగా సంస్కృత శ్లోకాల్ని కంఠస్థం చేసేలా చేసింది. వైకల్యం కారణంగా శరీరం సహకరించకపోయినా పట్టుదలతో శ్రమించి శ్లోకాల్ని నేర్చుకున్నట్లు ఓం జిగ్నేశ్ వ్యాస్ తండ్రి తెలిపారు. చదవడం లేదా రాయడం రాని జిగ్నేష్ కేవలం వినడం ద్వారానే వేల శ్లోకాల్ని నేర్చుకున్నట్లు చెప్పారు. శ్లోకాలు నేర్వడంతో పాటు సుందరకాండ, భగవద్గీత, హనుమాన్ చాలీసాను జిగ్నేశ్ వ్యాస్ పారాయణం చేస్తాడని వెల్లడించారు. దైవానుగ్రహం వల్లే తమ కుమారుడు శ్లోకాల్ని కంఠస్థం చేసినట్లు అతని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
బాలచారి సాగర్ లావా డబల్ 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 లాజమతమపర్యం చకారి చల్లచాలవక్తలో తులసి తథాగతాగత ప్రభ ప్రబల్యలి పరిసరి పిల్లోల విచ్చి వల్లరి పియాజ బాలభూతలి ప్రగత్ భగత్ భగత్ వలలాద పద పావకే కిశోర చంద్రశేఖరి ప్రత్యక్షరం భవ.
అద్భుత ప్రతిభ కలిగిన జిగ్నేష్ను ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్తో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సత్కరించారు. జిగ్నేశ్ వ్యాస్ ఇప్పటి వరకు 500కు పైగా ప్రదర్శనలు ఇచ్చాడు. Limca, Asia, Indian Book of Records వంటి 18 రికార్డుల్ని సొంతం చేసుకున్నాడు. భారతీయ సంస్కృతిపై ఉన్న అభిమానాన్ని చూసి ప్రధాని మోదీ జిగ్నేష్ను అభినందించారు. జిగ్నేష్ చిన్నతనంలో అద్భుత విజయాలు సాధించాడని గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ కొనియాడారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సహా ఎందరో ప్రముఖుల నుంచి ప్రశంసలు, మరెన్నో పతకాలు సాధించాడు జిగ్నేష్. భవిష్యత్తులో మరిన్ని ఘనతలు సాధించాలని ఆశిద్దాం.